నమస్తే సార్.
నమస్కారం.
సార్, మీ మీ గురించి రైతులకి ఒక చిన్న ఇంట్రొడక్షన్ లాగా కొంచెం చెప్తే బాగుంటుంది అనుకుంటున్నాను.
ఓకే, నా పేరు కొక్కు అశోక్ కుమార్, రిటైర్డ్ మైక్రోబయాలజిస్ట్ను. మేము గత పది సంవత్సరాల నుంచి దీని మీద చాలా చాలా పరిశోధనలు చేసుకుంటూ మెల్లమెల్లగా డెవలప్ చేసినాం. Starting N I P H M, National Institute of Plant Health Management, Secunderabad, హైదరాబాద్లో ఉంది. దాంట్లో మేము మొదట్లో ట్రైకోడర్మా ఉన్న బవేరియా ట్రైవి నాలుగైదు కల్చర్స్ డెవలప్ చేసి ఉంటుంది. తర్వాత మేము బయటకు వచ్చి రిటైర్ అయ్యి బయటకు వచ్చిన తర్వాత ఇంట్లోనే వండుకుంటే వీటికి టోటల్ అన్ని కల్చర్స్ మేము దాని మీద రైతులకు అందుబాటులో అందే విధంగా చేసినాము. ఈజీగా వాళ్ళకి చేసుకోవచ్చు. ఈ పరిశోధన వల్ల ఏముందంటే ఇప్పుడు రైతు స్థాయిలో బయటకి ఏం కష్టపడి అమౌంట్ ఇవ్వడం కల్తీ మందులు కొనకుండా ఈజీగా కంట్రోల్ చేసుకోవచ్చు సార్.
ఓకే,
నేను హైదరాబాద్ అల్వాలోనే ఉంటా, అల్వాలో ఉంటా sir.
హైదరాబాద్ అల్వాల్లో ఉంటారు. Okay, thank you sir.
Okay, bye bye.
నమస్తే అశోక్ కుమార్ గారు.
నమస్తే.
సార్, ఇప్పుడు మనం ఈ నూనె మందుల గురించి మార్కెట్లో చాలా వింటున్నాం మనం. ఇవి రైతులకి కొన్ని కొన్ని వాళ్ళకి సందేహాలు ఉన్నాయి.
అవును,
దాని కొరకని ఈ రోజు మనం ఒక చిన్న వీడియో చేసి రైతుల కోసం చేస్తే బాగుంటుందని ఆలోచిస్తున్నా. సో అందుకే మీ మిమ్మల్ని ఈరోజు సంప్రదించడం జరిగింది. సో సార్, ఇప్పుడు ఈ నూనె మందుల గురించి మీరు ఏం చెప్తారు రైతులకి? వాడచ్చు అంటారా, వాడకూడదు అంటారా, ఏం చెప్తారు?
nune mandulu, nunelu, neem oil, karanji oil, custard apple, castor, పత్తి గింజలు, అన్ని రకాల నూనె గింజలు, వాటి ఆహారాలు, వేప నూనె ముఖ్యం,
వేప వేప నూనె, గానుగ నూనె, సీతాఫల నూనె, cotton oil, ఇవన్నీ వాడచ్చు.
cotton oil, కసరా అదేది మనకు ఆముదపు నూనె, పది రకాల నూనె గింజలు దొరుకుతాయి. పది రకాల నూనె గింజలు నూనెలు మనం వాడాలి. ఎందుకు వాడాలి నూనె గింజలు వాటిని? అవి దానివల్ల మొక్కకు సూక్ష్మ పోషకాలు, స్థూల పోషకాలు కాకుండా వాటి స్ట్రెంత్, బలం పెరుగుతుంది.
ఓకే ఓకే, మొక్క మొక్క బలంగా పెరుగుతుంది.
వారికి మొక్కకు ఆ మొక్కకు బలం వచ్చినప్పుడు ఆటోమేటిక్గా మొక్కకు బలం వస్తే వైరస్ రాదు.
ఓకే ఓకే, వైరస్ రాదు,
వైరస్ ప్రపంచంలో ఏ మందులు లేవు.
లేదు.
మొక్కను బలంగా చేయాలి.
ఎస్,
ఇప్పుడు మనం మనము అందరికీ అనుభవం అయింది మనకు, ఏది కరోనాతోని.
కరోనా తోటి.
కరోనాకి ఏ దానికి ఏ మందు లేదు. బలంగా తింటే రోగం రాదు.
అవును.
వీటికి మొక్కలు కూడా బలంగా తింటే వాటికి రాదు. ఈ నూనెలు వాడేటప్పుడు మార్కెట్లో మనకు కోకోలో నూనెలు దొరుకుతుంది. Three hundred P P M, two hundred one thousand P P M, last highest rate ten thousand P P M కొన్ని పెద్ద కంపెనీలు వస్తాయి.
దొరుకుతుంది.
ఈ పీపీఎం నూనె లోపల చిక్క గాదనం ఉన్నప్పుడు త్రీ హండ్రెడ్ పీపీఎం కరగదు నీళ్ళలో.
కరగదు.
కరగనప్పుడు ఏమవుతుంది, వీళ్ళు వాటిలో తీసుకొచ్చేసేసి ఏమో కలుపుకుంటూ నీళ్ళలో కలుపుతూ ఉంటారు.
అవును అవును.
అవి డ్రగ్స్ ఉంటాయి కలిపెట్టి. బురదలో వచ్చే స్లడ్జ్ కెమికల్ వ్యర్థాలు భూమిలోకి పోయినప్పుడు ఆ బురదలో వాటిని తీసుకొచ్చేసి కలిపేసి వాటిని కూడా వాళ్ళు కలుపుతూ ఉంటారు.
ఉమ్.
దానివల్ల ఏమవుతుంది, మనకు మొక్క దెబ్బతింపోతుంది.
ఉమ్. మొక్క దెబ్బతింటుంది. అవును.
ఇది ఏ ఆయిల్ వాడినా అది సీతాఫలం కానీ కాను కానీ నీళ్ళల్లో కరగాల.
ఉమ్. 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 నీళ్ళలో కరగాలి.
నీళ్ళలో కరిగినప్పుడు ఇమీడియట్గా వాటిని మనము ఆ మొక్కలకు ఇస్తే మొక్కలకు బలం వస్తుంది.
ఉమ్. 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 సో ఇవి నీళ్ళలో కరగాలంటే మనం ఎమల్సిఫికేషన్ చేస్తే అప్పుడు నీళ్ళలో కరిగిపోతుంది.
అంటే ఇప్పుడు ఎమ్ఎల్స్ ఫైల్ అనేవి కూడా డ్రగ్గే, అది కూడా డ్రగ్గే మనకు.
ఆ. ఉమ్. ఆ, ఓకే.
ఈ డ్రగ్ వల్ల ఏమవుతుందంటే మొక్క ఇట్లా కొన్ని కొన్ని డ్రగ్గులు కలుపుకొని మొక్క గ్రీన్గా వస్తుంది, కానీ మళ్ళీ పూత పిండి కాయ తగ్గి మళ్ళీ సైడ్ ఎఫెక్ట్ వస్తుంది.
ఉమ్. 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 ఓకే. ఆ.
ఇక నీళ్ళలో కలవడం కోసం మనము కోడిగుడ్లు అవో ఇలా కలుపుకొని తర్వాత మన ఈ కుంకుడు గింజలు ఫిఫ్టీ థౌసండ్ పీపీఎం ఆయిల్ తయారు చేసుకుంటే ఎంత పీపీఎం పెరిగితే అంత ఈజీగా నీళ్ళు కలుగుతాయి, ఎక్కువ సైడ్ ఎఫెక్ట్ ఉండదు.
ఉమ్. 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 సో మనకి ఇప్పుడు దీనికి వాడిన ఎంఎల్ స్టైల్స్ కూడా మొత్తం నేచురల్ పద్ధతిలో తయారు నేచురల్ పద్ధతిలో తయారు చేయబడినవి.
న్యాచురల్ వాడాలి, న్యాచురల్ వాడాలి.
ఓకే.
తయారు చేయబడి వాడినట్టయితే బాగుంటాయి.
సో ఇప్పుడు సార్, ఇప్పుడు రైతులకి మనం ఏ- ఆ, ఆ, ఎలాంటి సజెషన్స్ ఇవ్వచ్చు అంటారు? ఆ, nune mandulu వాడ నూనెలు వాడకుండా ఆ, ఉమ్,
ఖచ్చితంగా ఖచ్చితంగా ఈ బయోస్ ఎంబడి నూనెలు మొక్కలకి ఇవ్వాల్సి వస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
నీళ్ళలో కరిగే ఫిఫ్టీ థౌసండ్ పీపీఎం వస్తుంది నూనెలు మొక్కలకి ఇస్తే మొక్కలు బలంగా పెరుగుతాయి, సూక్ష్మజీవులు వాటి మీద నివాసం ఉంటాయి, వాటికి కూడా ఫుడ్ దొరుకుతుంది.
ఉమ్, ఉమ్, ఓకే. ఉమ్, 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 ఓకే.
దానివల్ల ఏమవుతుంది, మొక్క మంచిగా పెరిగి పూత పిందే కాయ ఆగుతుంది.
ఉమ్, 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 ఉమ్,
ఒక్కొక్క ఆయిల్కి ఒక్కొక్క ప్రొటెక్షన్ ఉంటుంది.
ఓకే. ఉమ్, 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 ఉమ్,
సీతా ఇది వేప నూనె, నీమ్ నీమ్ ఆయిల్ అది బ్రాడ్ స్పెక్ట్రమ్.
ఓకే.
అందులో ఉండే అజారక్త ఇండికా, అజారక్త ఇండికా అది గుడ్డు దశలో చంపుతుంది, లార్వా దశలో కంటు గుడ్డు పెట్టని కంట్రోల్ చేస్తుంది, ఎంత చంపలేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎగిరే దోమల దాని మీద వాలివ్వదు.
ఉమ్,
తర్వాత దానికి నైట్రోజన్, ఫాస్ఫరస్, సల్ఫర్ లాంటి స్థూల పోషకాలు ఇస్తాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఒక్కొక్క ఒక్కొక్క ఆయన సూక్ష్మ పోషకాలు, మైక్రో న్యూట్రియంట్లు, మైక్రో న్యూట్రియంట్లు, మెగా న్యూట్రియంట్స్ అన్ని కూడా నూనెలకి వెళ్తుంటాయి.
ఉమ్, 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 ఓకే. ఉమ్,
వీటికి ఫుడ్ సహజమైన నూనెల ఫుడ్ అంటే ఇది సహజమైన న్యాచురల్ ఆహారం.
ఉమ్, ఓకే. ఉమ్,
ఆ కెమికల్ ఆహారం అవసరం లేకుండా సహజంగా మొక్కలు దిగుబడి పెరుగుతుంది.
ఉమ్. దిగుబడి పెరుగుతుంది.
అందుకోసం కంపల్సరీ
మొక్కలు ఆరోగ్యంగా ఉంటాయి కాబట్టి ఆ, దిగుబడి పెరుగుతుంది.
ఈ గ్రోత్ ప్రమోటర్స్ కంపల్సరీ కావాలి.
ఉమ్. సో ఇవన్నీ oils మనం ఎకరానికి మూడు లీటర్లు ఇస్తున్నాం కదా సార్, ఇవన్నీ కలిపి ఒక రెండు వందల లీటర్లు, ఉమ్.
ఎకరానికి అంటే రెండు వందల లీటర్ డ్రమ్ములో ఒక లీటర్ నీళ్ళు
ఆ, ఒక లీటరు వేప నూనె, ఒక గానుగ నూనె.
కలిపి ఎన్ని ఉంటాయండి, ఎన్ని ఉంటాయి, పది రకాలు అంటే పది రకాలు, మూడు రకాలు అంటే మూడు రకాలు.
ఓకే. ఉమ్. ఉమ్. ఓకే. ఉమ్.
ఒక రెండు వందల లీటర్ డ్రమ్ములో ఒక్కొక్క లీటర్లో పోసుకొని కలిపేసేసి వాటిని మనము నేలకి ఇవ్వచ్చు, పిచికారీ చేసుకోవచ్చు.
ఉమ్. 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 పిచికారీ చేయొచ్చు, నేలలో పోయొచ్చు, ఎట్లాగైనా చేయొచ్చు. ఉమ్.
పంట కాలంలో మూడు నాలుగు సార్లు ఇస్తే ఎనఫ్ వాటికి.
ఉమ్.
మనకంటే డైరెక్ట్గా మన ఎట్లయితే మనకు గ్లూకోజ్ ఎక్కించినట్టు బలంగా పనిచేస్తాయి ఇంకా మొక్కలు
ఉమ్. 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 ఆ. ఇవి ఒక నెల వ్యవధిలో ఒక రెండు సార్లు అట్లా ఆ, పిచికారీ చేస్తే బాగుంటుంది అంటారా?
ఇవ్వచ్చు ఇవ్వచ్చు చాలా బాగుంటుంది. పదిహేను నలభై ఐదు రోజులు రెండు సార్లు చేస్తుంటే ప్లాంట్ గ్రోత్ సమానంగా వస్తుంది.
ఓకే.
ఒక లెవెల్లో పెరుగుతుంది మొక్క. ఒకసారి గుప్పని పెరుగుతున్న లాభం లేదు, మంచిగా వస్తుంది, ఈల్డింగ్ పెరుగుతుంది.
ఈల్డింగ్ పెరిగింది.
ఫస్ట్ రైతు కావాల్సింది ఏంది? అధిక దిగుబడి రావాలి.
అధిక దిగుబడులు కావాలి.
అందరి లోపల ఏం ఆపు ఉంది, మనం సేంద్రియ వ్యవసాయం చేస్తే, ఆర్గానిక్ పద్ధతులు చేస్తే, ఈ జీవామృతము, మట్టి ద్రవాలు, బయోస్ ఇవన్నీ వాడి వాడినప్పుడు బయోస్ కాకుండా ఆ, మూడు నాలుగు ఏళ్ళ దాకా ఈల్డింగ్ రాదని ఒక అపోహ. అవును, అట్లా చేస్తే వాడుతున్న ఈల్డింగ్ రాదు వాళ్ళు చెప్పేది కరెక్ట్. కానీ సూక్ష్మజీవన శాస్త్రం ప్రకారం అన్ని పోషకాలు, వర్మి వాషు, వర్మి కంపోస్ట్, nunelu, తర్వాత డాక్టర్ సాయిల్, ఇవన్నీ తర్వాత ఏ రకాల సూక్ష్మ వాటికి ఇచ్చినప్పుడు ఫస్ట్ టైం అంటే ఇప్పుడు మధ్యలో ఉన్న పంట కూడా మధ్యలో రూయిన్ అయిపోయింది పంట. చాలా వరకు చూస్తూ ఉంటాం మీరు, పంట సగం అంతా ఆకులు రాలుతున్నాయి, పై ముడత వచ్చింది, పిండ కాయ పోతుంది, వాటి మీద ముడుచుకొని పోతుంది.
ఆకులు పై ముడత. చెట్టు అంతా ఇట్లా ముడుచుకొని పోయి చచ్చిపోయినట్టు అయిపోతుంది.
ఇక దాన్ని మొత్తం ఏం చేస్తారు రైతులు, ఆ చెట్లు పీకి కాలబెట్టేస్తారు.
అవును.
అట్లా చేయకుండా ఈ బయోస్ వాడినట్టయితే మనం మీద పిచికారి చేసితే వన్ వీక్ లో అంటే టెన్ డేస్ లో మళ్ళీ గ్రీన్ అయితే పంట ఈ ఆకు రాలితే కొత్త ఆకులు వస్తుంది, కళ్ళ ముందు రిజల్ట్ అది.
పంట గ్రీన్
దాన్ని అట్లా మనం కెమికల్ వాడకుండా మాక్సిమం కెమికల్స్.
ఇప్పుడు రైతులు ఆ, వాళ్ళు ఎలా ఆశిస్తున్నారంటే ఏదైనా ఒక ముందు కొట్టగానే విత్ ఇన్ టూ డేస్, రెండు రోజుల్లోనే వాళ్ళకి అంతా గ్రీనిష్ రావాలి, మొక్క అంతా బాగా స్పీడ్ గా పెరగాలని ఆశిస్తున్నారు. అది ఎంత మటుకు కరెక్ట్ అంటారు? అట్లా పెరిగితే దానివల్ల
ఒకవేళ ఈ రైతులకి ఏముందంటే ఒకటి ఆశ, దిగుబడి దేవుడే.
ఉమ్, ఉమ్.
ఇప్పుడైనా నా మొక్క గ్రీన్ గా పెద్దగా కావాలా, కావాలి, మిరప మొక్క ఇంత ఉండాలి, తాటి చెట్టు పెరిగితే కాయ రాదు.
కొట్టగానే వెంటనే కావాలి. ఉమ్,
ఫుల్ గ్రీన్ అయిందనుకో, చిన్న ఎగ్జాంపుల్ వాళ్ళకి, ఇట్లా ఫుల్ గ్రీన్ అయితే రాదు.
ఉమ్, ఉమ్,
ఫుల్ గ్రీన్ అయితే పంటకు అక్కడ మనకు పోషకాలు ఎక్కువైపోతాయి, అవి యూరియా అమ్మని ఎక్కువైపోయినా కానీ మళ్ళీ వాటికి కావాల్సిన ఈ ఇల్లు పూత పిందెకాయ అనేది రాదు.
ఆ, ఉమ్,
ఎట్లా అంటే వాళ్ళ రైతులు అనేవాళ్ళు సహజంగా దొరికే పాలు, కొబ్బరి నీళ్లు, తర్వాత ఖర్జూర రసము, ఖర్జూరము, ఈతకాయలు, ప్యూర్ తాటికలు తాగితే ఏం కాదు వాళ్ళకి.
ఉమ్, ఉమ్, ఉమ్,
అదే పోయి మనము సీసాల్లో పోసింది డైజీఫ్లామ్, డైజీఫామ్, క్లోరోఫామ్ డ్రగ్స్ కలిపిన కళ్ళు తాగినకి గిర్రు అంటది, పైకి లేచిపోతాడు.
ఉమ్,
మొక్కలకు కూడా డైజీఫామ్, క్లోరోఫామ్ తాగి ఎప్పుడైతే మొక్క ఒకసారి గ్రీన్ గా బయట గ్రీన్ లేచిందో మనకి ఎట్లయితే డైజీఫామ్ క్లోరోఫామ్ ఇది డ్రగ్స్ కలవాటు చేస్తాం.
అంతే. ఉమ్.
తెలియకుండా మనకు డ్రగ్స్ అని కలపబడతాయి, సూక్ష్మ పోషకాలు బాగా కలపబడతాయి.
అయితే సార్ రైతులకి ఇప్పుడు ఈ సందేహం ఉందన్నమాట, ఏదైనా ఇప్పుడు ఈ nune mandulu కొట్టగానే వెంటనే గ్రీనిష్ అనేది రాదు కదా మామూలుగా.
మెల్ల మెల్ల రావాలి, మెల్ల రావాలి.
ఆ, మెల్లగా మెల్లగా ఫోర్ డేస్ కి ఫైవ్ డేస్ కి అట్లా మెల్లమెల్లగా రావాలి. అప్పుడు మొక్క స్టాండర్డ్ గా పెరుగుతుంది అంటారు. ఆ.
పెరుగుతుంది, మనకు మొక్క పెరుగుతుంది, దానికి పందలు వస్తాయి, కెనాప్ కరెక్ట్ వస్తుంది.
ఉమ్. ఉమ్, ఉమ్. ఉమ్, ఉమ్.
చక్కగా పెరిగితే లాభం లేదు.
అవును. ఉమ్.
కెనాప్ కరెక్ట్ వచ్చి పూత పెద్ద కాయ మంచిగా ఆగుతుంది.
ఉమ్. ఉమ్.
కాయ ఒకసారి పూస్తే నీకు అంతే పోతాయి.
అవుతుంది. ఉమ్. ఉమ్. అది ఇప్పుడు చాలా మంది రైతుల్లో ఆ, ఇది ఒక అపోహ ఉంది సార్.
అది బూస్టింగ్ అది
యాక్చువల్ గా ఏదైనా కొట్టగానే వెంటనే గ్రీనిష్ రావాలని చెప్పి. సో అదంతా దృష్టిలో పెట్టుకొని మార్కెట్ లో ఇప్పుడు మందులు తయారు చేసే కంపెనీ వీళ్ళందరూ ఆ, ఈ స్టెరాయిడ్స్ వాడటం కానీ లేకపోతే ఇట్లాంటివన్నీ వాడి వాళ్ళని మభ్య పెడుతున్నారు అన్నమాట.
అదే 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 పెడుతుంది.
అది రైతులకి అర్థం కావట్లేదు ఇప్పుడు.
అది నిజమే మీరు చెప్పారు సార్.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే రైతుకు ఒకటే బాధ, అయ్యో నా మొక్క గ్రీన్ ఉండాలి, బాగా కావాలి, కాత రావాలి, దిగుబడి రావాలి.
ఉమ్. ఆ, గ్రీన్ ఉండాలి. ఉమ్, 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 ఉమ్.
మనం ఏమనుకుంటే మొక్క కిరుమ తిరిగింది అనుకో కాత వస్తుంది, కాత రాదు, చచ్చి కూర్చుంటుంది. అది అంతే
అవును, అది ఎక్కువ ఎక్కువైనా కూడా దానికి బలం ఎక్కువైనా కూడా ఇబ్బంది అవుతుంది.
నష్టం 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 అవుతుంది.
ఉమ్.
సమానంగా రావాలి.
సో ఈ nune mandulu వాడటం వల్ల ఆ, మెల్లమెల్లగా మొక్క హెల్దీగా పెరుగుతుంది అంటారు. సో అందరు రైతులకి మనం ఈ nune mandulu వాడొచ్చని రికమెండ్ చేయొచ్చు అంటారు.
అవునవును అవును, కంపల్సరీ వాడాలి, మ్యాండేటరీ.
కంపల్సరీ వాడాలంటారు. ఉమ్. ఆ, ఇప్పుడున్న పరిస్థితుల్లో వేరే ప్రత్యామ్నాయం ఏం లేదంటారు, కెమికల్స్ కానీ ఇవన్నీ.
అంతే అంతే. అవును.
ఉమ్.